గణపతయే నమో నమః. సిద్ధివినాయక నమో నమః. అష్ట
ఆయ్, అందరికీ దండాలండి. అదేనండి మన కుంపట్ల వారి పరిణయ ఆహ్వానం. ఎక్కడంటారా? ఇదిగోండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జ్యోతి వెడ్స్ దుర్గాప్రసాద్. కుర్రోడు మట్టికి చాలా మంచోడు అంటండి. కుర్రోడు పేరు వచ్చేసి చిరంజీవి తన్మయ దేవి దుర్గాప్రసాద్. తర్వాత వచ్చేసి పెళ్లి కూతురు చీలాసౌ జ్యోతిశ్రీ దుర్గా ధనలక్ష్మి. అదేనండి మన కుంపట్ల సూర్యనారాయణ గారు శ్రీమతి పార్వతి దంపతుల కుమార్తె. తర్వాత వచ్చేది కళ్యాణ వేదిక డి కుమ్మదల గ్రామంలో కన్యాదాత గృహం నందే, గణపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. తర్వాత వచ్చేసి విందు పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటలకు మా స్వగృహం నందు. అదేనండి డి కుమ్మదలలోనే. అందరూ వచ్చి ఆశీర్వదించి మల్లెలు వంటి మనసుతో చల్లని దీవెనలు ఇచ్చి మేము ఇచ్చే ఆతిథ్యం స్వీకరించి పసుపు పచ్చని అక్షంతలతో నూతన వధూవరులను ఆశీర్వదించమని కోరుచున్నాము. డేట్ గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. ఆదివారం నైటు తొమ్మిది యాభై.